Light of the World YouTube channel viewers అందరికీ దేవుని నామంలో శుభములు. కయీను, హేబెలు వీరిద్దరు కూడా ఆదామునకు కలిగిన ప్రథమ సంతానం. వీరు దేవునికి అర్పణ తీసుకొచ్చారు. అర్పణ తీసుకొచ్చినప్పుడు దేవుడు ఒకరి అర్పణను అంగీకరించాడు, మరొకరి అర్పణను దేవుడు లక్ష్య పెట్టలేదు. ఎందుకు? వాళ్ళల్లో హేబెలు యొక్క అర్పణను దేవుడు లక్ష్య పెట్టాడు, కయీను అర్పణను దేవుడు లక్ష్య పెట్టలేదు. కారణం ఏంటి ప్రియులారా? దావీదు రాజుగా అభిషేకించడానికి యెషై కుమారులలో దావీదును అభిషేకించడానికి ప్రవక్తను పంపించినప్పుడు వాళ్ళ అన్నలందరూ వచ్చినప్పుడు వీరు కాదు నాకు కావాల్సింది అని అతని ఎత్తుని, అతని యొక్క రూపాన్ని ఇది చూడకండి, దేవుడు ఎత్తును, బలాన్ని, సౌందర్యాన్ని చూసేటువంటి వాడు కాదు. దేవుడు హృదయాన్ని చూస్తాడు, హృదయ అంతరంగాన్ని చూస్తాడు, అతని మనసు ఎలాంటిదో చూస్తాడు. చూడండి, కయీను అర్పణను లక్ష్య పెట్టకపోవడానికి కారణం ఏంటో తెలుసా ప్రియులారా? బైబిల్ గ్రంథాన్ని ఒకసారి మనం చూడగలిగితే కీర్తనల గ్రంథము 51వ కీర్తన 17వ వచనంలో ఏముందంటే, విరిగి నలిగిన మనస్సు దేవునికి ఇష్టమైనది. దేవుడు ఇరిగి నలిగిన హృదయమును లక్ష్య పెడతాడు అనంది. అంటే దేవుడు హృదయాన్ని లక్ష్య పెట్టేవాడు. కాబట్టి కయీను ఆలోచన సరైనది కాదు, కయీను ఆలోచన, కయీను మనసు సరైనది కాదు. అందువల్ల దేవుడు అతని మనస్సు సరైనది కాదు కాబట్టి అతను అర్పణను అంగీకరించలేదు. హేబెలు యొక్క మనస్సు మంచిది, దేవునికి ఏమి ఇవ్వాలి అది తెలుసుకోవాలి. నక్క కొంగ ఇద్దరట ఒకరికొకరు భోజనాలు పెట్టుకుంటున్నారట. కొంగ పళ్ళెములో పాయాసం వేసి నక్క కొంగని పిలిచిందంట. పిలిచినప్పుడు ఆ కొంగ తినలేకపోయిందంట. అప్పుడు ఈ నక్క ఏం చేసిందంటే మొత్తం నాకేసి ఎలా తినాలని చెప్పిందంట. అంటే ఇప్పుడు కొంగకి ఎలా పెట్టాలో అలా పెట్టాలి. కొంగకి కూజాలో పెడితే సులభంగా తినగలుగుతుంది, పళ్ళెంలో పెడితే ఎలాగా అంటే కుయుక్తి అనమాట అండి. అలాగే దేవునికి ఏమి ఇవ్వాలో మనం తెలుసుకోవాలి. దేవునికి ఏది ఇవ్వాలో అది హేబెలు తెలుసుకున్నాడు, అది ఇచ్చాడు. కయీను తెలుసుకోలేదు, అందువల్ల అతని అర్పణను అంగీకరించలేదు. God bless you.